స్వామి అయ్యప్ప జన్మదినం సందర్భంగా నెల్లూరు స్టోనేహౌసేపేటలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అయ్యప్ప భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయ్యప్ప భక్త మండలి భక్త బృందం స్వామివారికి అభిషేకం చేశారు. అనంతరం భక్తులు స్వామియే శరణం అయ్యప్ప అంటూ కర్పూర హారతి ఇచ్చి తమ భక్తి శ్రద్ధలు చాటుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాల వితరణ జరిగింది. ఇందులో భాగంగా మల్లికార్జున చేసిన పూల అలంకారం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
స్వామి అయ్యప్ప, శరణమప్ప, వందనమప్ప, కాపాడప్ప, రక్షించప్ప, తల్లి తండ్రి గురువు దైవం ಎಲ್ಲ నీవే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వందనమప్ప కాపాడప్ప రక్షించప్ప తల్లి తండ్రి గురువు దైవం ಎಲ್ಲ నీవే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వందనమప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం దేవి శరణం.